Transcrição e aí అనకాపల్లి పట్టణంలో స్థానిక విజయరామరాజు దగ్గర ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జ్ తరచూ ప్రమాదానికి గురి కావడంపై అనకాపల్లి వైఎస్ఆర్ సిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ సూచనల మేరకు అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు యువజన వివాహ అధ్యక్షులు జాజులు రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పార్టీ కార్యాలయం నుండి సాంధి ర్యాలీ నిర్వహించారు ముందుగా ఈ ర్యాలీ పట్టణంలో ఉన్న రింగు పార్టీ కార్యాలయం నుండి రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడ రైల్వే సూపర్ ఈ సమస్యపై ఎంత పత్రం అందజేశారు ఈ సందర్భంగా వైఎస్ఆర్ సిపి నాయకులు మాట్లాడుతూ అధికారులు ఉన్నా కూడా శాశ్వతంగా సమస్య పరిష్కారం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంపదపై దృష్టి పెడుతున్నారు తప్ప సమస్యలు పట్టించుకోవడం లేదని అన్నారు ప్రజలు స్థానికంగా ఓట్లు వేసి గెలిపించింది సమస్యలు పరిష్కరించడానికని మరోసారి వైఎస్ఆర్ సిపి నాయకులు ప్రభుత్వానికి ఎప్పటికైనా ప్రభుత్వం ప్రజల సమస్యలు విని వాళ్ళు అందుబాటులో ఉంటూ ఈ సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా దృష్టి పెట్టాలని అనకాపల్లి నియోజక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మనసాల భర్తకుమార్ గారి పిలుపు మేరకు ఇటీవల కాలంలో ముఖ్యంగా విజయరామరాజుపేట ప్రాంతంలో అనకాపల్లి నుంచి చోరవరం వెళ్లే మార్గంలో రైల్వే అండర్ అండర్ బ్రిడ్జి వద్ద జరుగుతున్న వరుస ప్రమాదకర సంఘటనలను గూర్చి ప్రజల భయాందోళన చెందుతున్న వేళ అప్పట్ల భయాందాలను దృష్టిలో పెట్టుకొని బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మా ప్రీతి సమావకర్త మనసాల భర్తకుమారి గారి తాలూకా నేతృత్వంలో ఈ పరిణామాన్ని గౌరవ డిఆర్ఎం గారికి సౌత్ సెంట్రల్ రైల్వే విజయవాడ వారికి అనకాపల్లి స్టేషన్ సూపరిటెండి గారి ద్వారా స్థానిక ప్రాధాన్యత పడుతున్న ఇబ్బందుల్ని జరుగుతున్న సంఘటనల్ని మెహమానం ద్వారా మా పట్టణ నాయకుల సహకారంతో ఇవ్వడం జరిగింది ముఖ్యంగా మనందరికీ తెలుసు మనందరం కూడా అనకాపిల్లో పుట్టి పెరిగిన వాళ్ళము దశాబ్దాల కాలంగా ఆ మార్గం గుండా వాహనాల ప్రయాణిస్తున్న సంఘటన అందరికీ తెలిసే ఎక్కడో అరాచర చెందకు సంఘటన తప్ప రైల్వే గడ్డలని రైల్వే ట్రాక్ కూడా ధ్వంసం చేసే విధంగా భారీ వాహనాలు ప్రయాణిస్తున్న సంగతులు గత సంవత్సర కాలం నుంచి పదిహేడు మూడు ఇరవై ఐదో తారీఖున ఒక భారీ వాహనం రైల్వే తాలూకా ఆస్తులకు ఆ రైల్వే ఆస్తుల రక్షణ ద్వారా ప్రజల ప్రాణాలకు రక్షణగా ఉన్నారు ఆ రైల్వే గడ్డర్ ను రైల్వే ట్రాక్ను కూడా కొంత మేరకు నష్టపర నష్టం మనం చేసుకెళ్ళాలని అదృష్టాత్తు ఆ రోజున గూడ్స్ రైలు రావడం ద్వారా ఆ వీల్స్ అయితే అలాక్మెంట్ ఉందో అక్కడ వీల్స్ ముందు కదే అవకాశం లేక ఆ తాలూకా ఆ గూడ్సు తాలూకా సమస్ఫూర్తితో ఆ తాలూకా ట్రా ట్రైన్ ఆపడం వల్ల ఆ రోజున ప్రమాదం తప్పింది అదే ఆ గూడ్స్ రైన్ పాస్ ఆన్ అయిపోయాక జరుగుంటే వెనకాత అతి వేగంతో వచ్చే గోదావరి వాహనం ఉంది ఆ గోదావరి వాహనం కూడా ఈ తాలూకా గుడిసి రోడ్డుకు ప్రయాణం ఆ డ్రైవర్ దాన్ని గుర్తుంచకుండా ఉండకపోతే ఆ ప్రమాదం ఏ రకంగా జరిగింది ఊహించుకుంటేనే చాలా భయాందోళన చెందే పరిస్థితి అయితే గౌరవ రైల్వే అధికారులు అడ్రస్ చేశారు అదే విధంగా స్పీడ్ బ్రేకర్స్ వేశారు ఆ స్పీడ్ బ్రేకర్స్ కూడా వేసిన ముప్పై రోజులకే ఆ స్పీడ్ బ్రేకర్స్ అన్ని కూడా తుడిచిపెట్టిపోయాయంటే ప్రధాన రహదారి గుండా ఎన్ని టన్నుల వాహనాలు వెళ్తున్నాయి ఈ వాహనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ప్రధానంగా అక్కడ ప్రజానికం గాని విజయపేట గాంధీ నరసింగరాపేట వెళ్ళే ప్రజలందరూ కూడా చెప్తున్నారు ఇవన్నీ కూడా సాధారణ వాహనాలు కాదండి అరాకర వాహనాలు ఎక్కడి నుంచి వచ్చి వెళ్ళిపోతుంటాయి భారీ వాహనాలు అది ఏంటంటే శాండ్ తోటి శాండ్తో పెద్ద పెద్ద రాళ్ళతో వెళ్తున్న వాహనాలు ఈ రకంగా వస్తున్నాయి దీనివల్ల తెల్లవారుజాం నాలుగు గంటలకి మేము వాకింగ్కి వెళ్దామంటే భయంపడే పరిస్థితి ఉన్నది మనం కూడా చూసాం దాదాపు ఐదు నుంచి పది మంది వ్యక్తులు కూడా ఇటీవల మునపాకు వరకు కూడా ఈ వాహనాల కింద పడి మరణించిన విషయాన్ని కూడా మనం చూస్తున్నాం దీని గురించి అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు స్పందించవలసిన అవసరం ఉంది మీరు ఈ సంఘటన మీద సంఘటించిన ప్రదేశాలకు వెళ్ళండి ఇవాళ ఈ ప్రాంత ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు భారీ మెజార్టీతో మీకు గెలిపించారు ప్రజల తాలూకా ఈ భయానాలు చెందుతున్న వేళ గతంలో అనకాపల్లిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ ప్రాంతంలో ప్రజాప్రదలుగా ఉన్నారు చాలా మంచిది మేమందరం కూడా సహకరిస్తాం మీరు ఈ సంఘటనలు సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి ఈ సంఘటనలు జరిగిన వాహనాలను ఎందుకు గుర్తించలేకపోతున్నారు వాళ్ళకి ఎందుకు శిక్షించలేకపోతున్నారు అని మేము బాధ్యత ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తున్నాం మరి రెండు రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ ఆ రైల్వే తాలూకా ప్రొటెక్షన్ గా ఉన్న ఆ ప్రొటెక్షన్ గా ఉన్న ఏదైతే ఉందో గడర్ ఎందువల్ల పడిపోయే పరిస్థితి వచ్చింది అది రైల్వే ట్రాక్ రైల్ రైల్వే తల్లి స్పీడ్ వల్ల అది పడిపోయిందా లేకపోతే గుర్తించిన వాహనం ఏదో తీయకుందా నేను చెప్పవలసిన బాధ్యత రైల్వే అధికారులకు ఉంది గౌరవ పోలీస్ అధికారులకు కూడా ఉంది మరి ఈ రోజు ఎందుకంటే అక్కడ ఆ చర్యలు ఏదైతే ఉందో డిఆర్ఎం గారు కూడా ఎన్ని చెప్పామంటే డిఆర్ఎం గారిని వాళ్ళు మేము రిప్రజెంట్ చేస్తామంటే గౌరవ ప్రజాప్రతినిధులతో ఈ స్థానిక ఉన్న ప్రజాప్రతినిధులతో స్వచ్ఛంద సంస్థలతో సమావేశం ఏర్పాటు చేయండి అందరి అభిప్రాయం తీసుకోండి ఈ తాలూకా ఇక్కడ ఆ తాలూకా ఎంత వాహనాలు వెళ్తున్నాయి దాన్ని నివారించలేమా చేపట్టాలి స్థాయిలో ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన సభ్యులు ఇక్కడ కింద స్థాయిలో ఉన్న ప్రజాపత్రులు ప్రజా సంఘాలని కల్పించుకొని ఒక సమావేశం అధికారులతో రైల్వే అధికారులతో స్థానిక కలెక్టర్ గారితో ఎస్పీ గారితో ఏర్పాటు చేస్తే ప్రతిపక్ష పార్టీగా మేము సహకరిస్తాం బాయి బుకింగ్ ముఖ్యంగా అనకాపల్లిలో గత కుమార్ నేతృత్వంలో రాష్ట్రంలో మిగతా పరిణామాలు ఎలా ఉన్నా బాధితాయుతలు ప్రతిపక్షంగా మాత్రమే స్పందిస్తున్నాం ఎక్కడ వ్యక్తిగత విమర్శలు లేకుండా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల మీద స్పందించే ప్రతిపక్షంగా మేము స్పందిస్తున్నాం అందువల్ల గౌరవ ప్రజాప్రతినిధులు తక్షణమే ఈ ప్రాంత ప్రజల తాలూకా ప్రాణాలకి రైల్వే ఆస్తులకి రక్షణ కల్పించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని గౌరవ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం ఏదైతే ఈరోజు ఇష్యూ ఉందో ఆ ఇష్యూని పట్టణాధ్యక్షులు మందపాటి జానకి రామరాజు గారు అధికారులకు వివరించడం జరిగింది మా మలసాల కుమార్ గారి ఆదేశాల మేరకు మేమైతే ఒకటే అంటున్నాం అసలు ఈ ఈ సంఘటనలు ఈ సంవత్సర కాలంలో అధికంగా ఎందుకు జరుగుతున్నాయి అసలు వాటి మీద ఎటువంటి మీరు పర్యవేక్షణ చేశారు వారు ఇటువంటి గుద్దిన వారిని యాక్సిడెంట్ చేసిన వారిని ఏ రకంగా శిక్షిస్తున్నారు అసలు ప్రజల ప్రాణాలు కూడా లెక్క లేకుండా ఈరోజు ఈ సంవత్సర కాలంలో క్వారీ చేస్తూ నుండి ధ్వంసం చేస్తూ ఆ రోడ్ల మీద వెళ్ళవలసిన లారీల తాలూకా టన్నేజ్లు ముప్పై నుంచి నలభై టన్నులు ఉండాలి కానీ అరవైలు డెబ్బైలు వేసుకొని రోడ్లు పాడు చేసుకొని మరి ఏ రకంగా మీరు ఈ అనకాపల్లి ప్రజలు మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీరు ఇచ్చేది ఏమిటి ఇక్కడ ఉన్న సంపదను దోచుకెళ్ళండి ఎందుకనంటే బయట వాళ్ళు వచ్చారు కాబట్టి మీరు దోచుకెళ్ళడానికే వచ్చారనే విధానం ఆల్రెడీ అనకాపల్లి ప్రజలందరికీ తెలిసింది కానీ మేము అనేది ఓట్లేసిన ప్రజల్ని కూడా మీరు చంపుకొని వెళ్తే అది ఎంతవరకు కరెక్ట్ మీ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ప్రజలకి ఏం చేశారు అంటే సంక్రాంతి వస్తే ముగ్గులేసి గొబ్బమ్మ ఎడతాము ఉగాది వస్తే పచ్చడి పంచుతాము ఏదైనా యాత్ర జరిగితే యాత్రలు చేస్తాము ఇదా ప్రజలకి మీరు ఇస్తామన్న హామీలు హామీలు ఏమయ్యాయి ఇక్కడ ప్రజలు మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ఏం చేస్తున్నారు ఒకసారి మీరు ఆలోచన చేయాలి ఇక్కడికి ఇంతకు ముందు చేసిన ఎంపీలు ఎవ్వరూ కూడా ఈ క్వారీల మీద ఇంత దౌర్జన్యంగా దారుణంగా వెళ్ళిన పరిస్థితి అయితే లేదు మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి కూటమి నాయకురా లేకపోతే పైనుంచి ఎవరైనా వచ్చారా ఏంటి పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి గుద్దీసిన లారీ వెళ్ళి వెహికల్ వెళ్ళి అక్కడ టన్నేజ్ అక్కడ డౌన్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి కేసు దగ్గరికి వస్తుందని అంటే కుద్దినప్పుడే దాన్ని పట్టుకోవాల్సింది ఆపేసి మీరేమో టౌన్ తీసుకెళ్లిన మెటీరియల్ అక్కడ డంప్ చేసిన తర్వాత ఖాళీ లారీని ఇక్కడ మీరు తీసుకొచ్చి ఏంటి మీరు కేసు పెట్టేది ఒక ఇంతకు ముందు గత ఈ సంవత్సరానికి ముందు ఎంత ఉండేది ఒక గడ్డతోనే ఎవరో గుర్తు తెలియని ఏదో తగులుతుందని చెప్పి వెనక్కి వెళ్ళారు కానీ ఈ రోజు అది రైల్వే శాఖ అధికారులు మూడు గడ్డలు వేసినా మీరు ఈ రోజు ఏం చేస్తారు మూడు గడ్రలు గుర్తుకొని రైల్వే ట్రాక్ ని గుర్తి అంత వెయిటే చేసుకొని మీరు అంత ఫాస్ట్ గా రావాల్సిన అవసరం ఏముంది అంత తన్నీళ్ళు చేయవలసిన అవసరం ఏంది రైల్వే అధికారులు ఏం చేస్తున్నారు మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారు అసలు వాళ్ళు ఏ రకంగా శిక్షిస్తున్నారు వాళ్ళు ఏ రకంగా వారికి ఈ ఇటువంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయమని అనకాపల్లి ప్రజానీకానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా ఈ సంవత్సరంలోనే అనేక రకాల యాక్సిడెంట్లు అక్కడే జరిగాయి ఒక రకంగా చెప్పాలంటే ఇందాక జానీ గారు చెప్పినట్టు మొన్న జరిగిన జూన్ మార్చి పదిహేడో తారీఖున జరిగిన యాక్సిడెంట్ గూడ్స్ రైలు వచ్చింది కాబట్టి సరిపోయింది అదే గోదావరి ఎక్స్ప్రెస్ వచ్చుంటే ఆ చేపల బజార్లో ఒక కొన్ని భోగిలు చదువులవారి వీధిలో కొన్ని భోగిలు వెళ్ళిపోయి ప్రాణ నష్టం జరిగేది కానీ మీరు అందరూ ఏం చేస్తున్నారు ఆ రోజుకు ఆ కన్ను గుడి దాన్ని వెళ్ళి డౌన్ లో వెహికల్ తాలూకా మెటీరియల్ డంప్ చేయించేసి తీసుకొచ్చి కేసులు పెట్టామని చెప్పి మీరు చెప్పడం ఎంతవరకు సమంజసం మేము అడిగేది ప్రతిపక్షంగా మాకేదో లబ్ది చేకూరుతుంది కాదు మీకు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన అధికారులు మీ అధికార పార్టీకి మీరు ఏం చేస్తున్నారు అన్నది ఒకసారి ప్రజల్ని మీరు ఒకసారి గుర్తు పెట్టుకొని మీరు ఇచ్చిన హామీలు అలాగే నెరవేర్చలేదు కనీసం ప్రజల ప్రాణాలు కాపాడడానికైనా సరే మీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఇప్పుడున్న ప్రజాప్రతినిధులను కోరుకుంటూ అదే విధంగా ఆ అండర్ బ్రిడ్జ్ ద్వారా అనేక మంది உதய